దిగుబడి మాత్రం మంచిగా వస్తుంది.
100%.
అంటే నమ్మకంగా ఏ రైతు అయినా సాగు చేసుకోవచ్చా ఈ రకాన్ని?
చేసుకోవచ్చు.
100%
చేసుకోవచ్చు. వాళ్ళు ఒకసారి చేసిరంటే వాళ్ళు నలుగురు చెప్పగలుగుతారు.
అంటే ఆ రైతు వేసినటువంటి రైతు ఇంకో నలుగురు రైతులకు చెప్తాడు.
ఇంకో నలుగురు చెప్తారు.
నమస్కారం, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండలం తుజాల్పూర్ గ్రామానికి చెందినటువంటి కావేరీ 468 వరి రకాన్ని హైబ్రిడ్ వరి సాగు చేసినటువంటి రైతుల దగ్గర ఉన్నాం. సాగు చేసిన రైతు వచ్చేసి బాలు గారు. నమస్కారం అన్న. అయితే వీరు సాగు చేసినటువంటి హైబ్రిడ్ వరి ఏదైతే ఉన్నదో మీకు కనిపిస్తున్న ఫీల్డ్ ఇది అదే. అయితే ఈ వరికి అదేవిధంగా ఇతర రకం పక్కన కూడా ఇగో రెండు పట్టెలు వేయడం జరిగింది రైతు. దానికి దీనికి మధ్య వ్యత్యాసం ఏముందనేది మనం ఈ రైతులను అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా పోయినసారి యాసంగిలో ఆ రకాన్ని వేసిర్రు, పక్కనున్న రకం ఆ రకము పోయినసారి యాసంగిలో ఎంత వచ్చింది, అదేవిధంగా ఇప్పుడు ఈ రకము ఎంత వస్తుంది అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది మనం వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఆ రకంలో ఉన్నటువంటి గొలుసులో ఎన్ని గింజలు ఉన్నాయి, ఈ రకంలో హైబ్రిడ్ రకంలో ఎన్ని గింజలు ఈ గొలుసులో ఉన్నాయి అనేది మనం వీరి సమక్షంలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీరు సాగు చేసిన వరి ఎన్ని ప్యాకెట్ల ఏరియా ఇది? ఎన్ని ప్యాకెట్లు వేసారు ఇందులో?
రెండు ప్యాకెట్లు.
రెండు ప్యాకెట్లు వేసారా? ఓకే, ఈ హైబ్రిడ్.
హైబ్రిడ్.
ఓకే, ఇప్పుడు పక్కన వేరే రకం, అది రెండు పూసలదా?
అది రెండు పూసలు.
ఇది ఒక్క పూస.
ఒక పూస.
అంటే ఇది హైబ్రిడ్ వరి, అదేమో రీసెర్చ్.
రీసెర్చ్.
అంటే ఇంతకు ముందు సంవత్సరం కూడా ఆ కంపెనీది మీరు వేరే రకం వేసిర్రు. ఓకే, ఇప్పుడు మీరు పట్టుకున్న గులలో ఏమన్నా లెక్క పెట్టిరా?
లెక్క పెట్టినాము.
ఎట్లున్నది? ఎన్ని గింజలు వచ్చినాయి అన్న?
300 వచ్చింది.
300 నుంచి 400 దాకా ఉన్నాయి.
300 నుంచి 400 లోపల.
ఓకే, ఆ రకంలో మీరు ఇంతకు ముందు వేసినటువంటిది అది కూడా చూపియండి.
194.
194 ఉన్నాయి.
194.
194 గింజలు అందులో ఉన్నాయి. ఇవి 400 దగ్గర ఉన్నాయి. అంటే 390 మీద, అంటే దాదాపు 190, అంటే ఇది 400 దగ్గర, అంటే సగం సగం డిఫరెన్స్ ఉన్నాయి కదా నా?
ఇంచుమించు 200కు దగ్గర.
ఓకే, మరి ఇప్పుడు మీరు దానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులను పాటించారు? ఏమైనా పురుగు మందులు కొట్టిరా?
ఈ దానికి ఏ పురుగు మందు అనేది లేదు. నేను స్ప్రే చేయలేదు.
స్ప్రే చేయలేరు సార్?
అసలు చేయలేం.
ఓకే.
దుక్కి మందు చల్లిన నాటప్పుడు, వరి కలుపప్పుడు గంట మందు యూరియా,
ఓకే. ఓకే.
పొట్టప్పుడు యూరియానే చల్లాను, పొటాష్ కూడా చల్లలేదు.
ఓకే.
నాకు ఇది చాలా నచ్చింది వరి.
క్రాప్
ఈ క్రాప్ చాలా బాగుంది.
ఓకే.
మళ్ళీ ఈసారి ఇంకో 4 ఎకరాలు పెట్టాలనుకుంటున్నాను.
ఇప్పుడు ఖరీఫ్లో మీరు సాగు చేస్తారా ఈ రకాన్ని?
చేస్తాం.
ఓకే.
ఇది
అంటే ఎలాంటి స్ప్రే కూడా చేయలేరు, అయినా మీకు ఇంత మంచిగా ఉన్నది.
కంఫర్టబుల్
వేరే రకం కంటే ఈ రకం అధికంగా అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు ఆ గుల చూపియండి. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఈ గొలుసు ఉన్నది కదా, ఇది ఇప్పుడు ఇతర రకం గొలుసు, వేరే రకంది. మీరు ఇంతకు ముందు పోయినసారి సాగు చేసింది ఈ రకం. ఇప్పుడు ఈ హైబ్రిడ్ గొలుసు ఇట్లా చూపించండి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏమనుకుంటున్నారు మీరు? గింజల సాంద్రత అంటే గింజల సంఖ్య అనేది ఇలా తక్కువ ఉన్నది.
తగ్గింది, ఇది పెరిగింది,
ఇందులో గింజ సైజులో కూడా రెండిట్లలో గింజ సైజు కూడా డిఫరెన్స్ ఉన్నది.
తగ్గింది. ఇది దొడ్డుగా ఉంటుంది, కొంచెం సన్నగా ఉంటుంది.
ఇది దొడ్డు ఉన్నది అంటే దిగుబడి అనేది మనకి ఇలా ఎక్కువ వస్తుంది అనేది మనకు స్పష్టంగా ఈ గొలనే తెలిసిపోతుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇక
అదే ఇది చూడు, దానికి దీనికి చాలా ఫరక్ ఉంది.
చాలా ఫరక్ ఉంది.
చాలా ఫరక్ ఉన్నది, అవునా కదా?
అవునవును,
ఓకే, అంటే దిగుబడి ఈ రకంలో ఒక్క పూస రకంలో పెరుగుతుంది. అయితే మీరు ఈ రకము నిరుడు యాసంగి చేసిరు కదా, అయితే ఈ రకము ఈ భూమిలో ఎంత వచ్చింది?
ఈ భూమిలో ట్రాక్టర్ వచ్చిందండి.
ఒక ట్రాక్టర్ అంటే 2 డబ్బాలు అయింది, 2.5 డబ్బా అంటే ఒక డబ్బా ఇంకెక్కువనే వెళ్తుంది.
ట్రాక్టర్ 2 డబ్బాల నరైంది. ఇప్పుడు 3, 3.5 అవుతుంది.
ఇది ఇప్పుడు ఈ రకం,
ఒక డబ్బా ఎక్కువ వెళ్తుంది ఈ రకం అయితే.
ఎక్కువ వెళ్తుంది.
ఇప్పుడు ఈ పంట మీదకేని, ఈ గొలుసు మీదకేని, గింజ సైజు గింజల సంఖ్య మీదకేని ఒక డబ్బా ఎక్కువనే వెళ్తుంది అని మీరు అనుకుంటున్నారు.
డబ్బా కానీ డబ్బా నర వెళ్తాయి.
డబ్బాన్నర ఇంకెక్కువనే వెళ్తుంది అంటే మీరు గమనించవచ్చు. నిరుడి యాసంగిలో సాగు చేసినటువంటి రకం ఇగో మన దగ్గరే ఉన్నది ఈ కంకి. ఇగో పక్కన కూడా కొద్దిగా తక్కువ పడుతుందని చెప్పేసి పక్కన కూడా ఆ రకాన్ని సాగు చేయడం జరిగింది రైతు.
తక్కువ పడితే వేసి ఉంటుంది.
ఇగో మనం గమనించవచ్చు. ఒకసారి అక్కడికి వెళ్దాం మనం. ఇటు సైడ్ వెళ్దాం. ఇగో మనం చూసినట్లయితే ఈ పాయ ఇటు నుండి ఇప్పుడు ఈ పాయ నుండి ఇటు సైడ్ మనకి ఎడమ చేతి దిక్కున్నది వేరే రకం, మీరు నిరుడు వేసింది, ఇది ఇప్పుడు వేసిన రకం, అంతేనా?
ఇది
ఓకే. మరి ఇదంతా ఊస పోయింది, సగం సగం పొల్లున్నది ప్రతి కంకిలో కూడా, ప్రతి గొలలో కూడా గొలుసులా.
ఇది కొంగిక పోయింది, అలా పోయేది కొంగిక పోల
ఇప్పుడు ఈ వేరే రకంలో మెడ విరుపు కూడా వచ్చింది, మీరు గమనించవచ్చు.
వచ్చింది.
ఈ రకంలో మెడ విరుపు కూడా రావడం జరిగింది.
కొంగిక ఉడక
మెడకాట అనేది వచ్చి ఇగో పొల్లు పోయింది సగం గోల. ఇలా ఖచ్చితంగా దిగుబడి తగ్గుతుంది అనేది మనకు స్పష్టంగా అనిపిస్తుంది.
తగ్గింది.
అదే కావేరి 468 పక్కన ఉన్నది, మనం గమనించవచ్చు. అన్న ఇప్పుడు మీరు చూడండి, ఇది పూర్తి ఆరోగ్యంగానే ఉన్నది పంట,
100% ఉన్నది.
ఆరోగ్యంగా ఉన్నది. మళ్ళీ ప్రతి ఒక్క గొలుసు కూడా పెద్దగానే ఉన్నది, పూర్తిగా గింజలన్నీ నిండుకొని ఉన్నది. ఇప్పుడు ఆ రకము నిరుడి యాసంగిలో సాగు చేసినటువంటి రకం వచ్చేసి ఈ పక్కకు ఒక పట్టె పూర్తిగా 2 పట్టెలు అంతా వేసేసిండు రైతు. ఈ నారు తక్కువ పడుతుందని చెప్పేసి ఆ రకాన్ని వేసిండు. ఇయో మనం గమనించినట్లయితే ఇగో హైబ్రిడ్ వరి కావేరి 468 ఈ ఏరియాలో మీకు కనిపిస్తున్న ఈ ఏరియా మొత్తం సాగు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ రకానికి ఈ రకానికి మధ్య వ్యత్యాసము మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు ఆ రకం పక్కనే ఉన్నది కదా, దీనికి మధ్య వ్యత్యాసం మీరు ఏం చూసిర్రు?
వ్యత్యాసం అంటే ఏంటంటే కావేరి 468 వాడాలని నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు దాంట్లో గోళాలు చూడండి, ఇప్పుడు దీంట్లో గోళాలు చూడండి, పక్క పక్కన అదేమనిపిస్తుంది?
దానికి రోగం పడిందండి, కొంగికపోయింది, తట్టుకోలేదు.
రోగం తట్టుకోలేదు అది.
తట్టుకొని తట్టుకున్నది.
ఇది తట్టుకోగలిగింది. స్ప్రే కూడా చేయలేదు ఒకటి.
ఓకే,
మళ్ళీ ఇప్పటి వరకు ఏ పొటాష్ కూడా చల్లలేదు.
అవునా?
పొటాష్ కూడా చల్లలేదు,
అంటే ఏ రకము మందులు కూడా మీరు ఎక్కువ వాడలేరు.
వాడలేదు. ఓన్లీ గంట మందు
ఇప్పుడు దానికి ఏదైతే వాడినరో ఈ రకానికి కూడా కానీ ఆ రకంలో పూర్తిగా పొలువైంది.
దీనికి అదే వాడినాం. పుల్లు పోయింది, మెడ విలువ వచ్చింది.
అదేవిధంగా మెడవిరుపు ఆ రోగం అనేది మనకు కనిపిస్తుంది. కానీ ఈ రకం తట్టుకున్నది, ఈ రకంలో తట్టుకున్నదని మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఇందులో లేదండి, ఇందులో లేదు, తట్టుకుంది.
ఇప్పుడు మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రైతులకు అందరికి చెప్తున్నది అంటే మనము కావేరి 468 వాడాలని కోరుకుంటున్నాను. దీంట్లో 300 నుంచి 400 గింజలు వస్తున్నాయి. నేను పక్కకేసిన దానికంటే ఇది బాగా చాలా దిగుబడి ఇస్తుంది. మనం హైబ్రిడ్ వాడాలి. నేను ఇంతకుముందు ఇదే రెండు మడ్లలో వేసినాను, ట్రాక్టర్ వడ్లు వెళ్ళినాయి. ఇప్పుడు నాకు ట్రాక్టర్ 2 ట్రాక్టర్ల దాకా వెళ్తాయి. అలా ఉంది. కొంగి అనేది ఏది లేదు, ఏ మెడకట్ రోగం లేదు. పక్క పొంటి 2-3 తక్కువ పడితే వేసినాను, దానికి తగిలింది రోగం. ఇది దీనికి ఏది రోగం అనేది లేదు. నేను ఎలాంటి స్ప్రేలు కూడా చేయలేను, అంతా బాగానే ఉన్నది. సరే,
అంటే ఇప్పుడు మీరు నిరుడి యాసంగి వేసిన రకం కన్నా ఇప్పుడు మీరు వేసినటువంటి హైబ్రిడ్ రకము దానికన్నా డబల్ వస్తుంది అనేది మీరు అనుకుంటున్నారు.
అనుకో డబ్బులు వస్తుంది, నా నమ్మకం అయింది. పొలం చూస్తే నాకు అర్థమైపోతుంది.
ఇప్పుడు గొలల గింజల సంఖ్య అవన్నీ కూడా తేడా ఉన్నది, సగం సగం డిఫరెంట్ ఉన్నది.
ఆ తేడా ఉంది. ఇందులో 300 నుంచి 400 గింజలు ఉంది కావేరి 468లో.
అది 200కు తక్కువనే ఉన్నాయి కదా, అవునా కదా?
తక్కువ ఉంది, అది 200 తక్కువ
400 దగ్గర ఉన్నాయి దీంట్లో, అందులోనేమో 200కు తక్కువనే ఉన్నాయి. అంటే 194 అని అంటే 200 తక్కువనే కదా, అంటే డబల్ వ్యత్యాసం ఉన్నది.
తక్కువనే ఉంది, వ్యత్యాసం ఉంది.
వ్యత్యాసం అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఖరీఫ్లో కూడా ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు ఈ రకాన్ని మీరు?
నేను ఇప్పుడు ఈ తారీఖు మాత్రం 6 ఎకరాల దాకా వేయగలను.
6 ఎకరాలు మీరు ఈ రకాన్ని చూసి, మీరు అన్న
మేము 8 ఎకరాల దాకా వేయగలుగుతాం.
8 ఎకరాలు ఈ రకాన్ని వేస్తారా?
8 ఎకరాలు.
అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఇప్పుడు మేము 3 ఎకరాలు ఇస్తాం సార్.
3 ఎకరాలు ఈ 468.
460.
మరి మీ పంట ఎట్లున్నది?
మా పంట బాగానే ఉంది.
అంటే మీరు మీ దాంట్లో ఏం గ్రహించారు? ఇప్పుడు పక్కకు ఉన్నటువంటి దానికి మన ఈ మీరు సాగు చేసిన హైబ్రిడ్ రకానికి మధ్య ఏమైనా తేడా గుర్తించారా?
మేము గంట మందు కూడా చల్లలేము సార్. మేము యూరియానే చల్లినాము.
అవునా? ఓకే ఓకే.
మేము యూరియా అడుగు మందు చల్లినాము. అంతకుముందుకే ఏం చల్లలేము సార్ మేము.
అవునా? అయినా కూడా మీకు అంటే మందులు చల్లకున్నా కూడా రోగాలను తట్టుకున్నది, పురుగును
మాకు
తట్టుకో
తట్టుకున్నది అంటే గ్రేటే కదా.
అన్నిటికీ
అంటే మీకు ఈ రకంతో వేరే రకాలకు పోల్చితే పెట్టుబడి అనేది చాలా తక్కువ
చాలా ఫరక్ ఉంది.
తక్కువ, మనకు దిగుబడి ఎక్కువ
తక్కువ.
దిగుబడి
అంటే పెట్టుబడి తక్కువనే కానీ దిగుబడి ఎక్కువ.
ఎక్కువ.
ప్యాకెట్ విత్తనం ఖర్చు మాత్రం పెరుగుతుంది, విత్తనం ధర అనేది ఉంటుంది అంతే కదా.
అది అంతే, ఒక 150 రూపాయలు ఎక్కువ దానికి దీనికంటే.
అవునా?
అంతే.
ఓకే ఓకే. దిగుబడి మాత్రం మంచిగా వస్తుంది.
దిగుబడి
100%,
అంటే నమ్మకంగా ఏ రైతు అయినా సాగు చేసుకోవచ్చా ఈ రకాన్ని?
చేసుకోవచ్చు,
100%,
100% చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. వాళ్ళు ఒకసారి చేసిరంటే వాళ్ళు నలుగురు చెప్పగలుగుతారు.
100%.
అది మాత్రం ఇంకో నలుగురు చెప్తారు.
అంటే ఆ రైతు వేసినటువంటి రైతు ఇంకో నలుగురు రైతులకు ఎందుకంటే ఆ తృప్తిని ఇస్తుంది ఈ రకము.
అది మాత్రం. ఇప్పుడు సార్, అది కాదు సార్, ఇప్పుడు నేను వేసేవాడిని ఈ చుట్టుపక్కల అందరూ నన్ను అడిగి "నువ్వు ఎవరు తెచ్చారు, ఏ మరి ఏ మరి" నలుగురు అడిగారు.
దిగుబడి ఎక్కువ వచ్చిందంటే ఆటోమేటిక్గా.
ఇప్పటి వరకు అయితే ఇత్తనం ఇప్పుడు నేనే చెప్పినాను, నా దగ్గర నేను తెప్పిస్తాను కావేరి 468 షాప్లో నేను తీసుకొచ్చిన షాప్లో తెప్పిస్తాను, మా పక్క వండే వారికి కూడా చెప్పినాను.
అవునా? ఓకే. ఆ, ఆ. చెప్పిరా? మరి
ఇది చూసి అందరూ "ఈ నీదే బాగుంది అందరికంటే, మాకంటే వెనక చీర వేసినావు, నీదే బాగుందని ఇప్పటివరకు చాలా మంది అడిగారు అట్లా.
అవునా? Okay okay. మరి మీరు చెప్పిరా ఇక్కడ దొరుకుతుంది ప్యాకెట్, అదేవిధంగా మీరు తెచ్చుకున్న చెప్పిరా?
చెప్పిన. చెప్పిన పక్క షాప్లో చెప్పినాను.
అడ్రస్ చెప్పిరా రైతులకు?
అందరు చెప్పినాము, తీసుకోవాలని చెప్పినాను.
ఓకే ఓకే. మీ తోటి రైతులు కూడా వేస్తుర్రు మీ ద్వారా?
వేస్తారు.
చేస్తారు 100%.
వేస్తుర్రు.
ఈసారి ఇప్పుడు వానకాలం వాళ్ళతోని ఒక 4-5 ఎకరాలు దాకా ఇప్పిస్తాను మన పక్క వాళ్ళు.
99 సర్వేల మొత్తం ఇక అదే.
99% ఇదే వేస్తుర్రు మన దగ్గర.
ఇదే ఇదే వేయాలని చెప్పినా నేను.
ఇప్పుడు మేము అనుకున్నది అయితే ఇక్కడ ఈ ఏరియాకు మేము అనుకున్నది.
చూసి సార్, ఇది చూసి ఏమని చెప్పానంటే ఇదే ఏడ తెచ్చినామని ఒక 10-15 మంది అడిగి ఇదే ఇస్తాం ఈసారి వానకాలం అని.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు వేసిర్రు కదా, మీరు ఎక్కడ చూసి ఇది సాగు చేసిర్రు ఈ రకాన్ని?
నేను
ఫీల్డ్ చూసిరా లేకపోతే ఎవరైనా చెప్పిరా? మీరు వేసుకోవడానికి గల కారణం ఏంది?
మా ఫ్రెండ్ వాళ్ళు నాకు చెప్తే ఇది హైబ్రిడ్ కావేరి 468 వేస్తే మన దిగుబడి ఎక్కువ వస్తుందిరా అని చెప్తే అది నేను తీసుకొచ్చేసినాను సార్, ఇది బాగానే ఉన్నది,
అంటే మీ ఫ్రెండ్స్ చెప్పడం ద్వారా మీరు వేసిర్రు.
చూసి చూడు, నీకు నచ్చకుండా నన్ను అడుగు అని నా ఫ్రెండ్ చెప్పాడు. అదే నేను వేసాను,
ఓకే, మీ ఫ్రెండ్ చెప్పడం ద్వారా మీరు వేసిర్రు. ఓకే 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 ఓకే. అయితే మీకైతే తృప్తినిచ్చింది ఈ రకం, ఎందుకంటే పెట్టుబడి తక్కువే, దిగుబడి ఎక్కువ.
తృప్తినిచ్చింది.
మనకు కావాల్సిన రైతుకు పెట్టుబడి తగ్గాల, దిగుబడి అనేది పెరిగితే మనకు ఆదాయం అనేది కలిసి వస్తుంది, అంతే కదా రైతుగా మనకు కావాల్సింది.
అంతే అంతే అంతే.
అవునా? ఓకే, thank you అన్న.
Okay, thank you.
Thank you.